ಇವತ್ತು ಕಬ್ಬಲ್ ಕಡಲೆಕಾಳು ಗೊಜ್ಜು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಅದಕ್ಕೆ ಇಲ್ಲಿ ರಾತ್ರಿನೇ ಕಾಬಲ್ ಕಡಲೆಕಾಳನ್ನ ನೆನೆಸಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಅದಾದಮೇಲೆ ಕುಕ್ಕರ್ಗೆ ಹಾಕೋತಾ ಇದ್ದೀನಿ ಎರಡು ಪಲಾವ್ ಬೆಲೆ ಸ್ವಲ್ಪನೇ ಸ್ವಲ್ಪ ಹಾಕೋತಾ ಇದ್ದೀನಿ ಅದಾದಮೇಲೆ ಮುಳುಗಂಟ ನೀರು ಹಾಕ್ಕೊಂಡು ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕೋತಾ ಇದ್ದೀನಿ ನೋಡಿ ಉಪ್ಪು ಹಾಕೊಂಡು ನಾನಿಲ್ಲಿ ಎರಡು ಹಾಕೋತಾ ಇದ್ದೀನಿ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕ್ಕೊಂಡು ಎರಡು ವಿಷನ್ ಇದ್ದೀನಿ ಅದಾದಮೇಲೆ ಮಿಕ್ಸಿ ಜಾರ್ಗೆ ಎರಡು ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಎರಡು ಈರುಳ್ಳಿ ಎರಡು ಟೊಮ್ಯಾಟೊ అదను కూడాట ఆర్స్కోతాయి ఇల్లు ఆలుగడన హాకంటు కుగ్కుతీ అదామే ప్యాన్ ఎన్నె సోంపు ఆర్స్కొండవల్ల అదనూ కూడా హు మసాలే వాషనంట నూకొతాదీని అది మేలు శుంఠి బుల్లి పేస్ట్ స్పూన్ హాకొతాదీనీని అదామే నన్ను చోలే మసాలా హోతాయిని అదిమే రెడ్ చిల్లి పౌడర్ ధనియా పౌడర్ హాకొత్తీ చోలే పౌడరు అర్ధద పౌడర్ హాకీ ప్యాకెట్ అదే ఇవ్వాల కాబలి కడ్లేకల్ అదనూ కూడా హోం మిక్స్కోడ్డ కూడా స్మ్యాష్కొత్త అదామే నీట కదీ నోడి ఈ థర కదీ నీ రుచికి తస్త ఉప్పుతాది కసూరి మెంతేన మేలు మి నోడి ఒస ట్రై మిను మే సూపర్గా పురిగంతో నగంతో తున్న ఇష్టాగ నీ ఒసలు ట్రై మిను